హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి చద్దన్నం అయితే పెరుగుతో తోడేసిన అనమాట. నైట్లో చద్దన్నం ఏదైతే ఉంటుందో దాన్ని మంచిగా ఇంకో ఒక గంజిలో వేసిన, అంటే ఇది మట్టి పాత్రలో, ఇది స్టీల్ గంజిలో,
ఇది గంజిలో అయితే దీనిలో స్మెల్ మంచిగా వస్తుంది, పుల్లగా పుల్లగా మంచి రుచిగా తినబుద్ధి అయ్యేలాగా వస్తుంది. దీనిలో ఇంకంత పుల్లగా అని అనిపిస్తలేదు.
స్టీల్ గంజిలో వేసినాం, అటు మట్టి పాత్రలో వేసినాం అనమాట. టేస్ట్ ఏది ఎట్లుంటా ఉంది ఏందనేది తెలుసుకోవడానికి అని చెప్పేసి ఇగో అన్నం ఫస్ట్ వేసిన, అన్నం తర్వాత అన్నం మునిగేంత వరకు పాలు పోసిన, మాకు బర్రె పాలు వస్తాయి అనమాట. ఆ చిక్కటి పాలు వేసిన తర్వాత పెరుగు తోడేసిన,
బర్రెపాలు ఎనభై రూపాయలకు లీటర్ వస్తారు, మంచి చిక్కగా వస్తారు. ఇక్కడ పల్లెటూరులో చాలా మంచిగా వస్తారు.
అందులోనే మిరపకాయలు, ఇంకా ఒక పెద్ద ఉల్లిగడ్డ మధ్యలో ఉన్నది. ఇంకో ఇందులో అయితే కనిపిస్తుంది, అందులో అయితే కనిపిస్తలేదు. ఉల్లిగడ్డ కూడా ఉందన్నమాట. అన్ని పోషక విలువలతో కూడిన చద్దన్నం తిండి పోటీ అనమాట ఈరోజు.
ఏమేమి విలువలు ఉంటాయో ఇవి చదివి చెప్తుంది వర్ష. ఇప్పుడు
ఆ చద్దన్నంలో అన్ని రకాల పోషకాలు పుష్కలంగా ఉంటాయి. రక్తహీనత సమస్యతో బాధపడే వారికి చద్దన్నం చాలా బాగా ఉపయోగపడుతుంది. కాల్షియం పుష్కలంగా ఉండటం వల్ల దంతాలు, ఎముకలు దృఢంగా ఉంటాయట బాబా. అధిక రక్తపోటు సమస్యను కూడా తగ్గిస్తుందట. జీర్ణక్రియను మెరుగుపరిచి మలబద్ధకంని నివారిస్తుంది. అల్సర్లు వంటి సమస్యను తగ్గిస్తుంది. మతిమరుపు, అల్జీమర్లు వంటి సమస్యలను కూడా తగ్గిస్తుంది. హైపర్ టెన్షన్ కూడా తగ్గిస్తుందట. చద్దన్నంలో పెరుగు కలిపి తినటం వల్ల శరీరంలో వేడి తగ్గుతుంది. ఈ లాస్ట్ అయితే ముఖ్యంగా, ఎందుకంటే మనకు శరీరం అనేది వేడిగా, కొందరు వేడి మనుషులు కూడా ఉంటారు కదా, వాళ్ళకి ఎక్కువ ఉపయోగపడుతుంది ఇది తినడం వల్ల. ఇదైతే మేము పొద్దు పొద్దున్నే తింటా ఉన్నాము. నైట్ తోడేసిన అనమాట నేను అన్నాన్ని. ఇప్పుడు బాగా జోకుతా ఉన్నాడు. చాలా ప్రయోజనాలు ఉంటాయట. మనం పొద్దు పొద్దున్నే ఇడ్లీలు, దోశలు అని చెప్పేసి ఏదైతే ఈ తెల్ల కలర్ అంతా అవాయిడ్ చేయాలని ఇడ్లీ రవ్వ కానీ, లేకపోతే తెల్ల బియ్యంతోనే మనం దోశలు చేసుకుంటా ఉన్నాం. ఆ ఇడ్లీ రవ్వ కూడా బియ్యంతో చేసిన రవ్వనే కదా. అట్లా బియ్యంని అవాయిడ్ చేయాలి అని అనుకున్నప్పుడు ఒకరోజు ఈ టిఫిన్ తినొచ్చు. ప్లస్ ఇప్పుడు ఇడ్లీ దోశలు కూడా రాగి పిండితో చేసుకోవడానికి, లేకపోతే అన్ని రకాల పప్పులతోని, అందులో కూడా ఏదైనా బ్లాక్ రైస్ లేకపోతే అట్లాంటి రెడ్ రైస్ అట్లా కూడా యాడ్ చేసి ఆరోగ్య ప్రయోజనాల కోసం చేసుకుంటా ఉన్నాము. మా ఆయన ఈరోజు ఏం మాట్లాడతలేడు, ఎందుకో సద్దన్నం పెడతానని అలిగిన అలిగిండు కావచ్చు, ఎందుకంటే ఎప్పుడైనా వేడివేడిగా తింటా ఉంటాడు.
లేదు
కాకపోతే అంటే ఇట్లా ఆరోగ్య ప్రయోజనాలు అంటే బాగా ఇష్టం.
బాగా ఇష్టం, ఏం కాదు అట్లా అలుగుడేం లేదు, జోకుతాను జోకుడు కాడ మిస్ కావద్దు కదా అని చెప్పి అట్లా చూస్తున్నాను అనమాట.
అయితే ఇవి టేస్ట్ కోసం అని చెప్పేసి ఒకటి స్టీల్ గంజిలో, ఇంకోటి మట్టి గంజిలో పెట్టినాం. మరి చూద్దాం.
ఏ టేస్ట్ ఎట్లుంటుంది అని చెప్పి చూద్దాం. అది కూడా
మంచిగా ఉల్లిగడ్డ నంచుకొని పచ్చిమిరపకాయ కొరుక్కొని తినాలి పోటీలో.
రెండు ఐదు ఐదు వందల గ్రాములు పెట్టుకుంటాను ఎక్కువ, ఎందుకంటే ఎక్కువ అయితే మరి పొద్దున పొద్దునే కదా. మేము ఎప్పటికీ పొద్దున ఈ చద్దన ఎప్పుడు తినలేదు, ఏం తిన్నాం మనం ఎక్కువ అవి తింటాం.
మొలకెత్తిన గింజలు తింటా ఉంటాం.
మొలకెత్తుల గింజలు ఇగో
ఈరోజైతే మొలకెత్తిన గింజలు ఏం తినలేదు, ఎందుకంటే
దీనిలో ఆనియన్ దీనిలో ఒకటి దానిలో ఒకటి వేసినావు కదా, ఇవి తీసుకో.
మొలకెత్తిన గింజలు తింటే ఆల్మోస్ట్ కడుపు ఫుల్ అయినట్టు అనిపిస్తుంది కదా బాబా.
అవును, ఈ ఆనియనే రెండు వందల గ్రాములు ఉన్నది.
ఆనియన్ పెద్ద ఉంది,
మిరపకాయలు నాకు కింది పోయినాయా? అయ్యో,
ఇందులో వేసుకో. అసలు ఈ ఈ కుండల ఈ పెరుగు అంటే అన్నము ఇట్లా తోడేసిన
నేను తెల్లారి అన్నం తినాలంటేనే కొంచెం ఖరాబ్ అయిన అన్నం లాగా అనిపిస్తుందని నేను తినా అసలు. కాకపోతే ఇప్పుడు చద్దన్నం అని చెప్పి కొత్తగా పుట్టింది, మరి పుట్టిందని తిన్నాం. ఇక చెరీ ఐదు వందల గ్రాములు తీసుకున్నాం. ఈ టేస్ట్ తర్వాత దీన్ని చెప్తాం. ఈ టేస్ట్ ఫస్ట్ ఈ దీనిలో ఉన్న టేస్ట్ తిందాం అనమాట.
మట్టి పాత్రలో.
మట్టి పాత్రలో టేస్ట్ చేద్దాం.
నీకు ఎన్ని మిరపకాయలు వచ్చినాయి బాబు?
మూడు మూడు కాదు నాలుగు కింద ఉంటాయి, కింద ఉంటాయి.
మూడు. అయ్యో నాయి కూడా కింద ఉంటాయి, ఉన్నాయా?
నీ నేను కింద వేయలే. ఇంకా నాకు నాలుగు వచ్చినట్టే నాలుగు నాలుగు ఎన్ని చేసినట్టున్నావు కదా. ఒక మూడు తీసుకో అంతే, మూడు మిరపకాయలు పెట్టుకో.
మూడు చాలా. ఓకే, మూడు పెద్ద పెద్ద ఉన్నాయి, నీ చిన్నగా ఉంది మిరపకాయ.
మూడు చాలు. నేను కూడా మూడే తింటా. నాకు ఇంక లోపల ఇంకోటి ఉంది వర్షి. నాలుగు, నేను నాలుగు తింటే ఇంకేంది.
ఓకే.
ఇక లేట్ చేయకుండా తిండి పోటీ ప్రారంభిస్తాము. రెండు టాస్క్లు ఉంటాయి, టోటల్ రెండు టాస్క్లు అనమాట. ఒకసారి అది టేస్ట్ కూడా చెప్తాం మేము తర్వాత, ఇది తిన్న తర్వాత. అంటే స్టీల్ గదిలో ఎట్లుంటుంది, దీనిలో ఎట్లుంటుంది, మట్టి గదిలో ఎట్లుంటుంది అనేది. టాస్క్ వచ్చేసి గ్లాసులో టాస్క్. రెండిట్లో ఎవరు గెలిస్తే వాళ్ళు విన్ను, లేకుంటే డ్రా. ఓకేనా? ఈ కాంచెలు బాధపడకుండా పెడుతున్నా, మనం ఒకదాని కాకపోయినా ఒకదానిలో గెలవచ్చని. ఓకేనా?
అంటే ఒకటి గెలిస్తే ఇక గెలవనట్టే.
ఒకటి గెలిస్తే డ్రా, ఒకటి ఒకటొకరు ఒకటొకరు గెలిస్తే డ్రా అవుతుంది.
రెండు గెలవాలి, తిండి పోటీ గెలవాలంటే రెండు గెలవాల్సిందే.
రెండు గెలవాలి.
ఓకే.
ఓకేనా? డబ్బులు ఏమైనా పెడతావా?
డబ్బులా బాబా?
అదుతే ఇప్పుడైతే తిను, ఇది సలనం పొద్దున పొద్దున ఎటు తింటామనేది తెలియదు. ఇక
ఇగో బాగా చేయి చూడు, బర్రెపాలు కాబట్టి మంచిగా తోడుకున్నది.
ఆనియన్ అయిపోవాలి, మిరపకాయలు అయిపోవాలి, ఓకేనా? అన్నం అయిపోవాలి. One two three
ఉప్పు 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 ఇవ్వ ఉప్పు దబ్బలు ఎంతకైనా మంచిది, ఉప్పు తక్కువ పడితే వేసుకుందాం.
టేస్ట్ చేస్తుండండి ఫస్ట్. One two three. అయ్యో నాకు మిరపకాయలు ఇంకెళ్తానే.
స్టార్టా?
One two three start.
ఉప్పు అయితే సరిపోయింది.
అబ్బా ఓకే, పొద్దున పొద్దున ఆరోగ్యం ఖరాబ్ అయ్యేటట్టు తినకు. ఓకే, చాలా మంచిగా అనిపించింది, చాలా రుచికుంది. నేనే గెలిచిన. నేను అన్నం ఇప్పుడే అయిపోయింది. సరే ఓకే,
నువ్వు కూడా అడవాలని చెప్పినావు కదా.
ఎటువంటి తొండి లేకుండా నేను కూడా సరే సరే అని చెప్పి చెప్పిన. మిరపకాయలు నా ఈ రెండున్నర ఉన్నాయి, వర్షి రెండే ఉన్నాయి. బాగా కారం ఉన్నాయి మిరపకాయలు, ఘోర కారం ఉన్నాయి. ఇవి రెండు ఉండే తినచ్చు, ఎక్కువ తినద్దు, ఎందుకంటే బాగా ఎఫెక్ట్ అవుతుంది మళ్ళీ కడుపుకి ఏమైనా పొద్దున పొద్దునే ప్రాబ్లం అవుతుంది, అందుకని చెప్పి ఎక్కువ తినద్దు. కానీ చాలా మంచి రుచిగా అసలు నేను నిజంగా నైట్లో వేసింది ఇప్పుడు ఎట్లా తింటారు, నైట్ అన్నం పొద్దున ఎట్లా తింటారు, ఈ సద్దన్నం అని చెప్పి నేను అది ఏదో ఖరాబ్ అన్నం లాగా ఫీల్ అయినా. కాకపోతే మస్తు రుచుకున్నది, చాలా మంచిగా అనిపించింది ఈ గంజులి మాత్రం.
అయితే మేము మెల్లగా ఒక్కొక్క బుక్క ఉల్లిగడ్డ ఒక్కొక్క బుక్క పచ్చిమిర్చి నంచుకుంటే అవి బాగా ఫాస్ట్గా తినేస్తాడని అన్ని పెట్టాక తినేయాల్సి వచ్చింది.
అవును, మళ్ళీ ఐదు వందల గ్రాములు ఐదు వందల గ్రాములు మాకు ఎటు సరిపోయినట్టు అనిపించింది, ఎటు సరిపోయినట్టే అనిపించింది. మంచిగా హాయిగా ఉంది కడుపులో మాత్రం, హాయిగా చల్లగా అనిపిస్తుంది మంచిగా.
టేస్ట్ అయితే నిజంగా సూపర్ అంటే సూపర్ ఉన్నది. కొంచెం అన్నం మిగిలిపోయినా ఇట్లా తోడేయండి, పిల్లలు కూడా మస్తు ఇష్టంగా తింటారు. పిల్లలకి ఎట్లా పెరగన్నం అంటే ఇష్టం.
ఫ్రిడ్జ్లో పెట్టద్దు, ఫ్రిడ్జ్లో పెట్టద్దు, ఫ్రిడ్జ్లో పెట్టకుండా నార్మల్గా పెట్టి తినాలి. ఒకసారి ఈ రైస్ కూడా చూద్దాం ఎట్లున్నది అనేది.
స్టీల్ గంజులో వేసింది. సాల్ట్ సరిపోయింది బావా, నేనేమో అనుకున్నా.
సాల్ట్ సరిపోయింది. అవును, నువ్వేమో అనుకుంటావు.
నేను కొంచెం మా ఆయనకు
ఇదేదో పెరుగడ్డ లాగా ఇట్లా తీసుకొని ఇట్లా పెరుగడ్డ లాగా తీసుకొని తినడం అవుతుంది మంచిగా.
నువ్వు
ఇది ఎట్లా స్టీల్ గంజులది ఎట్లా టేస్ట్ ఉందో చెప్తాం మీకు.
నాకు కూడా బావ.
ఇదేం టాస్క్ కాదు, నువ్వు కూడా కావాలా తింటావా? టాస్క్ పెడదాం మరి ఇంకోటి.
<laughs> పచ్చిమిరపకాయలు బాగా కారంగా ఉన్నాయి అసలు. అయితే ఒకటి రెండు వేసుకుంటే అయిపోవు, మళ్ళీ కట్ చేసేస్తే అయిపోవు బావా.
అవును
కట్ చేసేస్తే అట్లనే ముక్కలు ముక్కలుగా ముక్కలల్లా వెళ్ళిపోవు.
అవును అవును, ఇది ఎట్లుంటుంది అనేది చూసి చెప్తాం. కొంచెం పెట్టుకున్నాం అంటే పూర్తిగా. ఈ టేస్టే మంచిగా లేదు ఫస్ట్.
అవును, అదే మంచిగా ఉంది, అది కమ్మ ఉంది, కమ్మదనం ఉంది.
అదే పాలతో పోసినావు కదా మళ్ళీ.
అదే పాలు అదే పెరుగు, ఏ తోడేసినా అదే పెరుగు.
దీనిలో కూడా దానిలో చాలా తేడా ఉంది. మేము అదే అనుకున్నాం అసలు దీనిలో అందరు దీనిలో మట్టి పాత్రలని ఎందుకు పెట్టుకుంటారో అర్థమైంది. చాలా తేడా ఉంది, దీన్ని తినలేము అసలు మొత్తం. అసలు ఇది టేస్ట్ చేయబుద్ధి అయితే లేదు అట్లున్నది
కమ్మదనం మిస్ అయింది నిన్న, అసలు టేస్ట్ అనేది లేదు.
ఇది.
అది బాగుంది, మంచిగా ఉంది. సేమ్ ఉప్పు వేసినా సేమ్ పాలు పోసినా అట్లాంటి తెలియడానికి, అంటే మేము కూడా టెస్ట్ చేయడానికి ఇట్లా చేసినాము.
అవును,
పెరుగు తోడేసి కూడా బాగా బాగా పాలున్నప్పుడు నేను పెరుగు తోడేసి ఇంట్లో మంచి గడ్డ పెరుగు అప్పుడు చిక్కగా కాబట్టేస్తే
ఆహా, ఇది ఇది అంత మంచిగా లేదు. స్టీల్ గంజులో ఏకండి, ఏదైనా ఉంటే మట్టి పాత్రలో ఇట్లాంటి ట్రై చేయండి, మంచిగా ఉంటుంది.
మంచిగా ఉంటుంది.
ఇది మంచిగా లేదు ఇప్పుడు.
చిన్న కుండలైనా
ఫస్ట్ ఫస్ట్ దానిలో తింటే తిందు కావచ్చు, తిందుం కావచ్చు, అదే టేస్ట్ అనుకొని తిందుం కావచ్చు.
అదే టేస్ట్ అనుకోని.
ఇప్పుడు ఈ టేస్ట్ చూసి ఆ స్టీల్ గంజులో టేస్ట్ చూసేసరికి అసలు మంచి అనిపిస్తలేదు. ఇంకా కూరలు కూడా దీన్ని అంటే మంచిగా ఉంటాయి కావచ్చు, అయితే చూడాలి అసలు ఒకసారి.
అవును అవును బాబా, మనం పెద్దది తీసుకొని ఒకసారి ఇలా గోంగూర మటన్ చేసినాం మేమిద్దరం, రాజేష్ నేను నేను గుర్తుందా, కట్టెల పొయ్యి మీద. అందుకే ఇది ఇట్లా నల్లగా అయింది. నిజంగా కుండలదే చద్దన్నం ఇట్లా పెరుగన్నం తోడేసుకొని తినాలి అని అనుకుంటే ఖచ్చితంగా కుండలనే.
నాకు ఇది అద్దిగా, ఇది ఉట్టిగా వేస్ట్ చేస్తాను. ఈ ఆనియన్ తిల్లేసుకొని ఇది మొత్తం తింటే ఇప్పుడు
అవును, నేను కూడా అదే తింటా, ఇదే కమ్మ ఉన్నది.
చేస్తాం అదే తిందాం. కావాలంటే మిరపకాయలు కూడా తింటా, కానీ ఇది అద్దు.
నిజంగా టేస్ట్ మంచిగా ఉంది బాబుది,
పట్టిగా తిను, నిద్రలు పెట్టుకుంటావు.
చేతిలో పెట్టిగా.
అది తల పెడితే పట్టిగా పక్క పంటి పెడతా తిను.
అంటే ఈ మట్టిలున్న ఏదన్నా ఉంటుందంటావా బాబు?
సూపర్.
బాగుంది, కడుపుకు హాయిగా మంచిగా, ఎందుకంటే ఆరోగ్యానికి కూడా మంచిది అంటారు కాబట్టి. ఇదొకటి అన్నం కూడా మనం ఖరాబ్ కాకుండా వేస్ట్ చేయకుండా అయిపోతుంది.
మరి గంజు గంజు కింద కరెక్ట్ తోమలేదా?
ఏ లేదు బామా, బాబా పాల గంజి కరెక్ట్ తోముకుంటూ ఉంటాం మానే. ఇది పాలు కాగబెట్టే గంజి ఇది.
మరి దీని గంజు చాలా తేడా ఉంది అసలు, దీని దానికి చాలా తేడా ఉంది. చాలా రుచిగా చాలా కమ్మగా అనిపిస్తుంది ఇది.
ఇది పాలు కాగబెట్టే గంజి బాబా. మళ్ళీ ఒకవేళ సరిగ్గా తోమకపోతే పాలు ఖరాబ్ కావా? అదండి మరి సెకండ్ టాస్క్లో ఎవరు గెలుస్తారు ఏందనేది చూద్దాము. ఫస్ట్ టాస్క్ నేనే విన్ అవ్వడం జరిగింది.
వర్షికి వదిలేసిన, నేనే వదిలేసిన, ఎందుకంటే నాది ఆనియన్ పూర్తిగా కంప్లీట్ కాలేదు కాబట్టి.
నేను కొంచెం మిరపకాయ కూడా తిన్నా కదా బాబా.
ఓకే, చద్దన్నం గురించి ఎంత చెప్పినా తక్కువే, ఎందుకంటే చాలా రుచిగా ఉన్నది. ఆ గిన్నెల స్టీల్ గిన్నెలో మాత్రం రుచిగా లేదు, మట్టి గిన్నెలోనే ట్రై చేయండి, చాలా మంచి అనిపించింది.
అమ్మలకు ఇదొకటి మంచిగా ఉన్నది, ఎందుకంటే ఆరోగ్యానికి ఆరోగ్యం. ఎప్పుడైనా మనం ఇడ్లీలు దోశలు నానబెట్టుకుని మర్చిపోయినా నైట్లో అన్నం కొంచెం ఎక్కువ పెట్టుకొని ఆ అన్నాన్ని ఇట్లా పాలు పోసి తోడేసుకున్నామంటే పొద్దుగాల పిల్లలకి మంచిగా ఇష్టంగా, వాళ్ళు పెరగన్నం అంటే ఇష్టంగా తింటారు మా పిల్లలు అయితే. కాకపోతే పచ్చిమిరపకాయలు వాళ్ళకి వేయద్దు, ఒకవేళ వేసినా కూడా ప్రయోజనాల కోసం వేసి అవి తీసి పక్కకు పెడితే మంచిగా పెరగన్నం అయితే తింటారు.
అవును, పెరగడం అవుతుంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇవి ఎక్కువ మోషన్స్ అయినప్పుడు ఎప్పుడైనా రెండు మూడు రోజులు మోషన్ అవుతుంది, లేకుంటే ఏమైనా ప్రాబ్లం అయితే కడుపులో అయినా గలగల ప్రాబ్లం అవుతుంది అని అనిపిస్తే ఇట్లాంటిది నైట్లో నానబెట్టుకొని పొద్దున తింటే చాలా, అంటే నైట్లో తోడేసుకొని పొద్దున తింటే చాలా మంచిది అనమాట, చాలా మంచిది అట. అంటే పాతకాలంలో అయితే మా తాత వాళ్ళు ఇట్లనే తినేది. అంటే ఎప్పుడైనా పెరుగన్నం తింటా అంటే ఉల్లిగడ్డ కొరుకుంటా పచ్చిమిరపకాయ తినుకుంటా ఇట్లా తినేది అనమాట. మా తాత చేనునే చేనునే ఉండి అట్లా తినేది, చేనులో పచ్చిమిరపకాయలు తెంపుకొచ్చుకునేది. ఇంకా
అప్పటి పద్ధతులే వేరు బావా. మా అమ్మమ్మనేమో బొగ్గుల పొయ్యి మీద అన్నం వండినప్పుడు వంచుతుంది కదా, ఆ గంజిలో ఉప్పేసి తాగమనేది.
తాగమనేది. అవును, దానిలో మంచి ప్రోటీన్ ఉంటాయని అట్లా తాగమంటారు అనమాట. ఎందుకంటే మంచిగా ఉడికి ఉడికి వస్తుంది. ఇప్పుడు బొక్కల సూప్ అయితే సూప్ తాగుతారు కదా, బొక్కల ఉడికి బయటకు వచ్చిన తర్వాత సూప్ తాగుతారు, అట్లనే దాన్ని కూడా అట్లనే తాగమంటారు.
ఇప్పుడు రైస్ కుక్కర్లు వచ్చినాయి, స్మార్ట్ అయిపోయింది, అదే అదే ఉడుకుతుంది, అదే బంద్ అవుతుంది.
అవును
అప్పుడేమో చూడాలి అన్నం పొయ్యి మీద ఉన్నది అంటే చూడాలి, అన్నం గింజ ఉడికిందా లేదా చూసి వంపాలి, ఇంత కష్టం ఉండే.
అవును.
ఇప్పటి వరకు అదేం తెలియదు. ఇక పొద్దుగాల కాగానే మా ఇంట్లో పొద్దున్న లేవగానే అన్నం పెడతాము అని అంటే నన్ను ఏదో ఇట్లా చూస్తారు, ఏదో తప్పు చేసిన లాగా చూస్తారు అన్నట్టు. ఇడ్లీలు, దోశలు, ఊతప్పాలు, బోండాలని, అవ్వ పూరి, చపాతని ఇవి కావాలి ఖచ్చితంగా.
నెక్స్ట్ ఇప్పుడు గ్లాసులో తిండి పొట్టి అదంతా అయిపోయింది. గ్లాసులో తిండి పొట్టి, గ్లాసులో తిండి పొట్టి అంటే ఇది కర్బడి అయిపోయింది.
<laughs> Thindi Poti కంప్లీట్ అయిపోయింది.
టాస్క్ ఉంది, టాస్క్ ఇక దానిలో వర్షకి గెలుపు ఇవ్వడం జరిగింది, గెలుపు ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు గేమ్ గేమ్
అంటే కాదు, ఉల్లిగడ్డ అంత పూర్తిగా తింటేనే గెలుపు అన్నట్టు. కానీ ఇక నేను పూర్తిగా తినలేకపోయినా, ఎందుకంటే పొద్దున పొద్దునే కదా కొంచెం భయమైంది. మేము ఫస్ట్ టైం అంటే మేము ఇట్లా పొద్దున అన్నం తినడు చాలా రోజుల తర్వాత ఫస్ట్ టైం అనమాట. ఎప్పుడైనా ఒకటే పూట మధ్యాహ్నం మూడు గంటల తర్వాత తింటాను అట్లా. కాబట్టి ఈ రోజు తిండి తినేటప్పుడు కూడా నాకు కొంచెం ఫాస్ట్గా తింటే మళ్ళీ ప్రాబ్లం అవుతుందా పొద్దున పొద్దున అని అనిపించింది. ఎప్పటికి మొలకెత్తర గింజలు నాకు అంత పెద్దగా కడుపు నిండినట్టు అనిపిస్తలేదు, హాఫ్ కేజీ కాబట్టి. ఎప్పటికి మొలకెత్తర గింజలు అలవాటు అయిపోయినాయి, బాగా అలవాటు అయిపోయినాయి కాబట్టి ఎక్కువ తినలేదు. ఇక సోది పెడతా అంటే సోదే ఉంటుంది, మా ముచ్చట పెడతా అంటే ముచ్చటే ఉంటుంది, అందరూ సోది సోది అనుకుంటారు. ఓకేనా, నెక్స్ట్ గ్లాస్ టాస్క్ పోదాం. గ్లాస్ టాస్క్ ఎట్లా ఆడతామో చూద్దాం పదండి.
సెకండ్ టాస్క్ స్టార్ట్ చేసేద్దాము. ఇక్కడ గేమ్ ఉందన్నమాట. గ్లాసులు ఏవైతే ఉన్నాయో
ఇటెనిమిది అటెనిమిది గ్లాసులు ఉంటాయి. ఈ గ్లాసులు ఎవరి ఎవరు తక్కువ టైంలో అంటే ఎవరు ముందుగాలు దానిలో పెడితే వాళ్ళు విన్నర్ అన్నట్టు. అయితే అక్కడ ఒక గుండాలు గీసినాం, రెండు గుండాలు. అంటే ఒక్కొక్క గ్లాసే తేవాలి, అన్ని గ్లాసులు తేవద్దు, ఒక్కొక్క గ్లాసే ఆడ పెట్టాలి. ఎవరు ఫస్ట్ పెడితే వాళ్ళు విన్నరు. నువ్వు పెట్టుంటావు.
నేనా? ఇవి కొంచెం ఇంత దూరం ఎందుకు పెట్టినావు బాబా? ఇట్లా పెట్టాలి, సమానం పెట్టాలి ఇద్దరి.
సమానమే ఉన్నాయి, అన్ని సమానమే ఉన్నాయి, అన్ని చూసినా. నువ్వు ఇక మళ్ళీ ఏం కొత్త చేయకు.
అమ్మో బావ పెద్ద కాళ్ళతో పెద్ద పెద్ద అడుగులు వేసి ఫాస్ట్ గా గ్లాసులన్నీ అక్కడికి చేరుతారు కావచ్చు. ఇటు సైడ్ అన్ని నేను వేస్తా, అటు సైడ్ అన్ని నువ్వు. అంటే ఆ ఏదైతే చాక్ పీస్ తోనే ఒక గుండం గీసినామో ఆ గుండంలోకి బయటికి పోవద్దు.
అవును, ఓకే.
నువ్వు ఎటు పోతావు?
ఇంకే స్టార్ట్ చేద్దాం.
నేనే నువ్వు ఏడుంటా, నేను ఆడుండే స్టార్ట్ చేస్తా.
నువ్వు వేరే కాడ కూడా ఉన్నాయి కాదు. నేను తాళం చేయగలను అన్ని తీసేస్తా. నైట్ ప్యాంట్ వేసుకుంటే అయిపో.
Ready,
one two three Start.
two three. అక్కడ గ్లాస్ ఉందా? నాకు తెలియదు, తెలియదు. అమ్మా!
Winner
అబ్బా అబ్బా,
విన్నర్.
నీకు మంచిగా పాయింట్ ఉంది, నాకు చీర ఉన్నది. అయినా నువ్వు తట్టినా ఒకసారి.
అమ్మో, పంది పంది ఎవరికి కొంచెం ఇబ్బంది.
అబ్బా నువ్వే విన్ను.
ఈ గేమ్లో నేనే గెలవడం జరిగింది.
నేను ఒకదాని మీద ఒకటి జోడించిన గ్లాసు.
నేను కూడా ఒకటి అట్లనే నేను కూడా అట్లనే జోడించిన. మొత్తానికి గ్లాసుల పోటీలో నేనే విన్ కావడం జరిగింది. వర్షి ఉట్టిగానే ఓడిపోవడం జరిగింది.
గేమ్ ఆడడం మంచిగా అనిపించింది కానీ నువ్వు గెలుచుడు కొంచెం బాధ అనిపిస్తుంది నాకైతే. అసలు ఆహా ఈ అన్నం ఎట్లా ఓడిపోయినా ఈ టాస్క్ నేను ఖచ్చితంగా గెలవాలని అడ్డం పడ్డా ఏమైనా ఒకటే నాకు తెలుసు బాగా పెద్ద కాళ్ళు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా
పెద్ద కాలు చిన్న కాళ్ళు ఏముండదు, ఉరుకుతే ఇంకా నాకు దొడ్డున్న కాబట్టి నాకు మోసం వస్తుంది. ఇంకా నువ్వు టకటక ఉరికి టకటక లాస్ట్ మూమెంట్ అయితే నువ్వు గెలిచినావు అనుకున్నా, ఎందుకంటే అక్కడ ఒకటే గ్లాస్ ఉండే, దూరం ఉండే.
అసలు ఇంకా మట్టిలో పెట్టింది నాకు తెలియదు. లాస్ట్ మినిట్ అట్లా ఇది తీసుకోవాలనుకుని అది తీసుకొని టకటక
ఏదో ఒకటి తీసుకొస్తా అయిపో, ఏదో ఒకటి ఒక గ్లాస్ తీసుకొచ్చి పెట్టుడేనా, తర్వాత అయినా తీసుకురావచ్చు. నువ్వు ఎందుకు టెన్షన్ తీసుకున్నావు?
అట్లా ఫస్ట్ చూసుకొని స్టార్ట్ చేస్తున్నాను మరి ముందే. నువ్వు ఏం చూడండి టకటక స్టార్ట్ చే స్టార్ట్ అన్న వల్లే అప్పుడు ఆపితే ఉన్నది
అయ్యో బాబా ఓడిపోయినా. ఓకే ఓడిపోయినా, ఇంకా నేను ఓడిపోయినా, ఇంకా వంద సార్లు ఇలా బాధపడ్డా ఓడిపోయినా.
ఇది. అదేం లేదు, బాధ పెడతలేను. ఒక గేమ్లో వర్ష గెలవడం జరిగింది, ఒక గేమ్లో నేను అంటే
ఒక తిండి పోటీలో నేను విన్ అవ్వడం జరిగింది, గేమ్లో నువ్వు విన్ అవ్వడం జరిగింది కాబట్టి తిండి పోటీ డ్రాగా మిగిలిపోయింది.
ఇది డ్రాగా ముగిసింది. ఎటువంటి ప్రాబ్లం లేదు. నెక్స్ట్ టైం డబ్బులతో పెడదాం. నెక్స్ట్ మొన్నటిలాగా ఏమైనా కొంటావో చూద్దాం ఇక తర్వాత.
చూద్దాం. కాకపోతే చద్దన్నం అయితే మంచిగా అనిపించింది. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
Thank you, bye bye.